అందరికీ నమస్కారం. మనం ఎవ్రీ ఇయర్ పిఎస్ఎస్ఎంలో లాస్ట్ 30 ఇయర్స్లో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. బట్ ఈ ఏడాది న్యూఢిల్లీలో 20th to 23rd ఫిబ్రవరిలో ఒక mega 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 global event జరుగుతుంది, the Global Conference of Meditation Leaders. First time in PSSM అన్ని లీడర్స్, అన్ని ఆర్గనైజేషన్స్ని ఒక రూమ్లో తెచ్చి మనం ఎట్లా ధ్యానంని పాలసీ లెవెల్లో ఆర్గనైజేషన్, స్కూల్స్, కాలేజెస్ అన్ని టాప్ లీడర్స్తో ధ్యానం వల్ల లాభాలేంటి, ధ్యానం చేస్తే వాళ్ళకి ఎట్లా బెనిఫిట్ అవుతుంది, నేను ధ్యానం ఎట్లా అందరికీ నేర్పించగలుగుతాము, ఇది డిస్కస్ చేయడానికి Global Conference of Meditation Leaders organize చేస్తున్నాము. ఇది Pyramid Spiritual Societies Movement core project. Patriji dream చేసిన సంకల్పం ధ్యాన జగత్కి ఒక చాలా పెద్ద స్టెప్. దీన్ని ముందర తీసుకెళ్ళడానికి మన ముందర ఉన్నారు Chandra Pulamarasetti sir, Buddha CEO Quantum Foundation founder, but most importantly Pyramid Valley International ఇవాళ మన పిఎస్ఎస్ఎంకి ఒక ప్రైడ్, ఒక గర్వం ఫీల్ అయ్యే ఒక ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి మెయిన్ మెంబర్. సార్, ఈ ప్రాజెక్ట్ విజన్ ఏంటి?
Alekhya, Global Conference of Meditation Leaders ఒక అద్భుతమైన ప్రాజెక్ట్, ఒక dream for every meditator, every pyramid మాస్టర్కి ఒక డ్రీమ్, ఒక కల. ఎందుకు అంటే మన ధ్యాన జగత్తు చేయటానికి అందరూ రావాలి. ఇప్పుడు ఒక యోగా డే ఎలా వచ్చింది? ఒక యుఎన్ రెజల్యూషన్ తీసుకుంది, దాని తర్వాత ఇండియన్ గవర్నమెంట్ దాన్ని బేస్ చేసుకొని ఎంతో రీసెర్చ్ బేస్ చేసుకొని చక్కగా ఎన్నో పాలసీలు ఇప్పుడు ఇండియా మొత్తం ఎన్నో యోగా ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి, ఎంతోమంది టీచర్లు వచ్చారు, ఆయుష్ డిపార్ట్మెంట్ క్రియేట్ అయ్యి ఎంతో జరుగుతుంది. అలాగా ఒక మెడిటేషన్ కూడా అవ్వాలి అంటే ఖచ్చితంగా ఒక పాలసీ లెవెల్ రావాలి. అది రావాలి అంటే ఒక లీడర్షిప్లో, అంటే ఎవరికైతే పవర్ ఉందో, ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉందో, ఎవరికైతే రిసోర్సెస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా పూర్తిగా ధ్యానంగా అవ్వాలి. సో ఈ ఉద్దేశంతో పత్రిజీ గారు అప్పట్లో మనము చక్కగా ధ్యానం ఇంటింటా ఊరు ఊరు చెప్తున్నాము, దీన్ని ఒక ఆర్గనైజేషన్ లీడర్స్కి వెళ్ళాలి, గవర్నమెంట్కి వెళ్ళాలి అని చెప్పేసి మనం ఒక బుద్ధాసేవన ప్రాజెక్ట్ స్టార్ట్ చేసుకున్నాము. అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ 2015లో జరిగిన సంఘటన ఈరోజు చక్కగా మనం భారత్ మంటపం అంటే ఇండియాకు ఒక ప్రైడ్ వెన్యూ
G20 అక్కడ హోస్ట్ అయ్యారు.
జరిగింది.
యా,
ఆ ప్రైడ్ వెన్యూలో ధ్యానాన్ని మనం అక్కడ ఎందుకు పెట్టకూడదు అనే ఆలోచనతో మనము, ఆఫ్ కోర్స్ నువ్వు కూడా దీనిలో డెసిషన్లో ఉన్నావు. So together we took the decision to do in Bharat Mandapam. Rightfully మనకి ముగ్గురు డిగ్నిటరీస్ ఉంటారు ఇండియాకి, president, prime minister, vice president. Top డిగ్నిటరీస్లో ఈసారి మనకు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చక్కగా దీనికి మనకి ఇనాగ్రేట్ కూడా చేస్తున్నారు. Shri vice president of India Shri Jagdeep Dhankhar గారు మనకి ఇనాగ్రేట్ చేస్తున్నారు 21 ఫిబ్రవరిలో. ఇది అంటే ఒక వైస్ ప్రెసిడెంట్ వచ్చారు అంటే గొప్ప విషయం అని కాదు. దీనివల్ల ఏంటి మనకు కావాల్సింది ధ్యానం విషయం అంతా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, ప్రపంచం మొత్తం ప్రతి లీడర్కి వెళ్ళాలి. ఒక వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చి ఒక ధ్యానం ప్రోగ్రామ్కి ఇనాగ్రేట్ చేస్తున్నారంటే ఒక దీనిలో ఏదో ఉంది, ఒక యుఎన్ వచ్చి చేస్తుందంటే దీనిలో ఏదో ఉందని చెప్పేసి ఎలాగ తీసుకుంటారు. అది మన ముఖ్య ఉద్దేశం. సో ఆ విధంగా మనం ఎంత సీనియర్ ఉన్నటువంటి పీపుల్ ఉంటే వాళ్ళు ధ్యానం తీసుకొస్తున్నాము. So thank you for every pyramid master and thank you for PMC, Spiritual Tablet, Quantum Life University, Pyramid Valley International, అన్ని పిఎస్ఎస్ సంస్థలు కలుపుకొని మనము దీన్ని చక్కగా చేస్తున్నాము. ఓకే, మనకి ఫస్ట్ ఈవెంట్ ఇలా ఒక పెద్ద వెన్యూలో ఎంతోమంది ఆర్గనైజేషన్స్ కలిపి జరుగుతున్నందుకు మనందరం కూడా ఎక్సైటెడ్.
పత్రి సార్ మీడియా ద్వారా ధ్యానం వెళ్ళాలి అని PMC స్థాపించారు. అట్లాగే leaders, business leaders, corporate leaders, education institution heads, government వాళ్ళకి సీనియర్ లెవెల్లో ధ్యానం వెళ్ళాలి అని అంటే బుద్ధా సేవ్, అందరు కలిసి పనిచేయాలి అని మనం అనుకునే వాళ్ళం. ఇది ఇప్పుడు నిజంగా జరుగుతుంది. That is what I'm seeing కళ్ళారా. Because ఈ conference not just PSSM but also other spiritual organizations, Heartfulness, Mahabodhi International, ISKCON Foundation అందరూ కలిసి చేస్తున్నారు. Not just spiritual organizations but ఏదైతే బిజినెస్ ఆర్గనైజేషన్స్ మనం అనుకుంటామో వాళ్ళు అరే మేబీ వాళ్ళు ధ్యానం సపోర్ట్ చేయరేమో, మినిస్ట్రీస్ ధ్యానాన్ని ముందర తీసుకెళ్ళడానికి ఇప్పుడు మనని సపోర్ట్ చేస్తున్నారు. సో ఇది ఒక గ్రేట్ కమింగ్ టుగెదర్. ఏదైతే మనం స్పిరిచువల్ వన్నెస్ గురించి ఒక సత్యుగంలో ప్రవేశిస్తాము అని అనుకుంటున్నామో, ఇది కళ్ళారా అదొక వాస్తవికంగా మనం చూడగలుగుతున్నాము. I have one question. Usually suit boot వాళ్ళకి ధ్యానం అంత ఈజీగా నేర్పించలేము అని అంటాము. అండ్ ధ్యానంని యూజువలీ వాళ్ళు మెడిటేషన్ హెల్త్ వరకే వాళ్ళు ఆలోచిస్తారు. సో బుద్ధా సిఓలో మనం ఎట్లా లీడర్స్ని అప్రోచ్ చేస్తాము?
అవును, సో అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎంతసేపు ధ్యానం అంటే ఒక ఆరోగ్యము, ఆ మాత్రం వెల్బీయింగ్ అని చూస్తాము. మనకు తెలుసు ధ్యానం ద్వారా జీవితం మారుతుంది. జీవితం మారటం అంటే ఒక సెల్ఫ్ డెవలప్ అయినప్పుడు అద్భుతంగా అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి చెందుతాము. సో ఈ విషయాన్ని ఈ కాన్ఫరెన్స్ ద్వారా మనం ఏం చెప్తున్నామంటే పాజిటివ్ సోషల్ ఎకనామిక్ చేంజ్ అని చెప్తున్నాము. ధ్యానం ద్వారా ఒక సంఘంలో పరివర్తన వస్తుంది, ఒక మార్పు వస్తుంది అని చెప్పేసి ఒక మెసేజ్ తీసుకెళ్తున్నాం. వెల్బీయింగ్ నుంచి డిస్కనెక్ట్, వెల్బీయింగ్ ఉంది, వెల్బీయింగ్తో పాటు గ్రోత్ అనేది ఉంటుంది, గ్రోత్తో పాటు పర్పస్, మూడు ఉంటాయి. ఈ మూడు కూడా ధ్యానం ద్వారా వస్తాయని చెప్పేసి చెప్తున్నాం మనం.
ముందు హెల్త్ లేని వాళ్ళు హెల్త్, అది వచ్చిన తర్వాత గ్రోత్ పట్టుకుంటారు, దాని తర్వాత మీనింగ్ ఏంటి, నేను ఎందుకున్నాను అని చెప్పేసి పట్టుకుంటారు. ఈ మూడు కూడా మనం దీంట్లో తీసుకొస్తూ ఇవంతా కలిపితే దాన్ని ఏమంటాము, సాంఘిక పరివర్తన, సోషల్ చేంజ్, ఒక విప్లవం, మార్పు వస్తుంది. ధ్యానం ద్వారా ఎకనామిక్స్ గ్రో అవ్వచ్చు, మనుషులు వాళ్ళ పరిస్థితిని మార్చుకోవచ్చు అని చెప్పేసి లీడర్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మనం అటువంటి సెషన్స్ క్రియేట్ చేస్తున్నాం. సో దీనిలో 6 ట్రాక్స్ ఉన్నాయి. ఈ మన లెక్చర్స్ 6 ట్రాక్స్ ఉన్నాయి. ఒకటి హెల్త్ గురించి ఉంటుంది, మెంటల్ హెల్త్ ఉంటే. 2 కంపెనీలు, ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఏ విధంగా అభివృద్ధి చెందారు ధ్యానం ద్వారా ఒక ట్రాక్ అయితే, ఎడ్యుకేషన్ రంగంలో స్టూడెంట్స్కి, ఉపాధ్యాయులకి, ప్రొఫెసర్స్కి వాళ్ళందరికీ ఏ విధంగా అద్భుతంగా ఉంటుంది మూడోది అయితే, నాలుగోది ప్రపంచంలో శాంతి అండ్ కాన్ఫ్లిక్ట్ రెగ్యులేషన్ పీస్, అంటే ఏ విధంగా ఒక అందరి మధ్యలోని కలహాలన్నీ తగ్గించుకొని సో ఒక శాంతి ఏ విధంగా ఫామ్ అవుతుంది ధ్యానం ద్వారా అనేది ఒక యాంగిల్లో ఉంటే, తర్వాత సస్టైనబిలిటీ. యునైటెడ్ నేషన్స్ మొన్న ఈ డిక్లేర్ చేసింది, ఒక ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఈ సస్టైనబిలిటీ అనే గోల్స్ ఉన్నాయి. అంటే ప్లానెట్ ప్రొటెక్షన్ చేయడం, లేకపోతే ఒక 50 సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్రొటెక్షన్లో ఏదో జరుగుతుందని ఒక ప్రొటెక్షన్ ఉంది. ఈ సస్టైనబిలిటీ పరంగా చేయాలి. ఎవరైనా ఈ మన భూమిని చూసుకోవడానికి, భూమి మీద ఒక సరైనటువంటి పరిరక్షణ కావాలంటే ఎన్నో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. కాబట్టి దాని గురించి కూడా మనము ఒక స్పీకర్స్ తీసుకొచ్చి ధ్యానులు ఎవరైతే ధ్యానంలో ఎవరి ద్వారా అటువంటి వర్క్ చేస్తుందో వాళ్ళందరూ వస్తారు. వచ్చి ఈ రకరకాల సబ్జెక్టులో ధ్యానం ద్వారా అన్ని రకాలు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నాం మనం. ఓకే, ఒక హెల్త్ అనే కాకుండా. సో ఖచ్చితంగా వచ్చిన లీడర్స్ అయితే దీనిలో ముఖ్యంగా ఏం చేస్తున్నాం మనము, ఈ ఒక 1000 మందితో చేస్తున్నాము. 1000 మంది సీనియర్ పీపుల్ భారత్ మండపం వెన్యూలో వెరీ వెరీ సీనియర్ లీడర్స్ వస్తారు. సో దానిలో ఒక 70% వరకు ఇన్వైటీసే ఉంటారు. మనం వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నాము, వాళ్ళకి కాంప్లిమెంటరీ తీసుకొస్తాం, ఏదో విధంగా మనం వర్క్ చేస్తాం. వాళ్ళు వచ్చిన తర్వాత అంటే వాళ్ళందరూ మోస్ట్లీ ధ్యానానికి కొత్తగా ఉంటారు. ఓకే, వాళ్ళందరికీ ఎప్పుడైతే ఎంతోమంది మనకి దాదాపు 50 మంది సీనియర్ లీడర్స్ స్పీకర్స్గా ఉన్నారు. అంటే కొంతమంది సైంటిస్టులు ఉన్నారు, నిమ్హాన్స్ నుంచి కానీ, ఎయిమ్స్ నుంచి కానీ, నెక్స్ట్ క్రైస్ట్ యూనివర్సిటీ అనేది దాని నుంచి కానీ, వ్యాస యూనివర్సిటీ నుంచి కానీ సైంటిస్టులు ఉన్నారు. అలాగే ఇందాక నువ్వు చెప్పావు హార్ట్ఫుల్నెస్ నుంచి, బ్రహ్మకుమార్స్ నుంచి కూడా వీళ్ళంతా సీనియర్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు. ఇంకా ఎంతోమంది కంపెనీ నాయకులు, ఇంకా అలాగే ఎడ్యుకేషన్ హెడ్స్, డాక్టర్స్ వీళ్ళు వచ్చి కూడా మాట్లాడతారు. ఓకే, అప్పుడేమవుతుంది, అందరూ అన్ని రంగాల వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఇది ప్రతి వచ్చిన నాయకుడు కూడా ఓకే, సో నేను ఎడ్యుకేషనా, ఓకే ఆయన చెప్తున్నారు, ఇంప్లిమెంట్ అయింది అంటున్నారు, అద్భుతంగా ఉంది, అయితే నేను ఎందుకు తీసుకెళ్ళకూడదు అని నేను చెప్పి తీసుకెళ్తారు అన్నమాట. సో అది ఉద్దేశము. మనం అవేర్నెస్ అనేది తొందరగా యాక్సలరేట్ చేయడం కోసం మనం మన ధ్యాన యజ్ఞాలు, ఇది ధ్యాన యజ్ఞమే కాకపోతే సూటు పుట్టిన వాళ్ళకి ధ్యాన యజ్ఞం అనుకోపని అంతే అంతే, ఇది ఆ ధ్యాన యజ్ఞం.
పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మన ప్రైమ్ మినిస్టరే కదా. ఆయన ధ్యానం చేస్తున్నారు. ఆయన బిజీ షెడ్యూల్లో ఆయన 120 మినిట్స్ ఎట్లా ఆయన యోగా మెడిటేషన్కి టైం ఇవ్వగలుగుతున్నారు, అదే ఎగ్జాంపుల్ ఇచ్చి మనం చాలా మందికి చెప్పగలుగుతున్నాం. ఆయనకి సమయం ఉంటే ఆయన చేయగలుగుతున్నారు, ఆయనకి అంత బిజీ ఉన్నా ఆయన చేయగలుగుతున్నారంటే మనం ఎందుకు చేయలేము అని. So it's great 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 initiative. ఒక ధ్యానికి ఈ కాన్ఫరెన్స్లో భాగస్వామిగా ఉంటే వాళ్ళకి ఏం బెనిఫిట్ కలుగుతుంది?
మొట్టమొదట్లో పిరమిడ్ వ్యాలీలో Global Conference of Spiritual Scientist అని ఉన్నప్పుడు నేను ఆర్గనైజర్గా జాయిన్ అయినప్పుడు ఎన్నో రకాల నాలెడ్జ్, ఎన్నో రకాల వ్యూ పాయింట్స్, ఎన్నో రకాల స్పిరిచువల్ సైన్స్ గురించి మాకు బాగా నాలెడ్జ్ వచ్చింది. ముఖ్యంగా ముందు వచ్చేది శక్తి వస్తుంది. సో ఇక్కడ ఎంతోమంది లీడర్స్ ఉన్నప్పుడు దీంట్లో మన పిరమిడ్ మాస్టర్లు కానీ మిగిలిన ఆర్గనైజేషన్స్ కానీ సీనియర్ మెడిటేటర్స్ వస్తారు. ఎంతోమంది లీడర్స్ ఉండి అక్కడ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఎనర్జీ ఆఫ్ the room చాలా ఇమ్మెన్స్గా ఉంటుంది. సో ఫస్ట్ అది జరుగుతుంది. రెండు, చాలామందికి కొత్త విషయాలు అంటే ప్రాక్టికల్ మన షేరింగ్ సత్సంగం అనేది ఒకటి ఉంది కదా, ఇందులో సత్సంగం సీనియర్ పీపుల్ ఇప్పుడు కొంతమంది వస్తారు చెప్తారు, నేను కోవిడ్లో బిజినెస్లో ఒక కంపెనీ రన్ చేసేవాడిని, ఈరోజు 5 కంపెనీలు రన్ చేస్తున్నాను. ఈ 5 సంవత్సరాల్లో నేను ఒక 20 సంవత్సరాల టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని నేను 5 సంవత్సరాల్లోనే రీచ్ అయిపోయాను అని చెప్పేసి ఒక ఆయన వచ్చి చెప్తారు. అంటే ధ్యానం ద్వారా అంత పవర్తో ఆ విధంగా చేస్తున్నారు. ఎటువంటి అనుభవాలు విన్నప్పుడు మన సెకండ్ పార్ట్ ఆఫ్ the ధ్యానంలో ఏంటంటే గ్రోత్ అనేది ఉంటుందో, ఎక్స్పాన్షన్ ఉంటుందో, అటువంటి వాటికి ఎవరికైనా ప్రతి ధ్యానికి కూడా దాన్ని వింటే జీవితం మారింది, జీవితం నుంచి జీవితం ఎంతో ఎదుగుతుంది అనే విషయానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ప్రతి ధ్యానికి కూడా. ఓకే, ఇంకా అఫ్ కోర్స్ మూడోది ఏంటంటే విజన్స్ ఎక్స్పాండ్ అవుతాయి. ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళందరి విజన్స్ కూడా ఓకే ఎంత జరుగుతుందా, అయితే నేనేం చేయగలను, ఆయన వచ్చి ఆవిడ వచ్చి ఇలా చెప్పారు, అయితే నేనేం ఇలా చేయగలను అని చెప్పేసి, ఎందుకంటే చాలా కేస్ స్టడీస్ చాలామంది ప్రజెంట్ చేస్తారు. ఓకే, వాళ్ళు ఏ విధంగా ధ్యానాన్ని ఏంటంటే తీసుకెళ్తున్నారు అని చెప్పేసి, లేకపోతే వాళ్ళ ఆర్గనైజేషన్లో మనకి విజన్ వస్తుంది ఇంకా. సో ఈ మూడు ముఖ్యంగా జరగబోతున్నాయి వచ్చిన వాళ్ళకి. నాలుగోది అఫ్ కోర్స్ మనం 10 మందితోటి ఎలా కలిసి పనిచేయచ్చు, because integration అనేది కూడా ఉంది ఇక్కడ, ఎందుకంటే మనం అందరు ఆర్గనైజేషన్ తీసుకొస్తున్నాం కాబట్టి. సో అది కూడా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్టే. సో ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అలేఖ్య.
ఈ కాన్ఫరెన్స్ ఓన్లీ కాన్ఫరెన్స్ వరకే సీమితం కాదు. ఈ కాన్ఫరెన్స్ ద్వారా కాన్ఫరెన్స్ ముందరు కూడా ఏదైతే రీసోర్స్ మెటీరియల్స్ మనకు కావాలో, స్కూల్స్ అండ్ కాలేజెస్లో మనం పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలా, బుక్స్ ఏమి ఉండాలి, రెగ్యులర్ ఫాలో అప్ ఎట్లా ఉండాలి అని అంటే మనకి ఇంగ్లీష్, హిందీ, మల్టిపుల్ లాంగ్వేజెస్లో ఇప్పుడు మన దగ్గర కిట్స్ కూడా ఉంటాయి. ఏదైతే ధ్యాన ప్రచారం కిట్స్ అని అనుకోండి. సో మనం ఒక్కొక్క స్కూల్కి వెళ్ళాలి అని అంటే రెగ్యులర్ ఫాలో అప్తో ఎట్లా మనం ప్రచారం చేసి ఆ ప్రిన్సిపల్ వరకు, so not just student but the teacher, ఆ టీచర్, పేరెంట్, ప్రిన్సిపల్ వరకు అన్ని విభాగాల్లో ఎట్లా వాళ్ళు బెనిఫిట్ పొంది వాళ్ళు ఎట్లా ఇంకా స్కూల్స్ అండ్ కాలేజెస్కి ఒక ఎగ్జాంపుల్ అవ్వగలుగుతారు, ఆ కిట్స్ కూడా ప్రెజెంట్ చేస్తాం మనం అందరికీ. So it is not conference ఒక విజన్తో ఉంది.
అన్ని గ్రామాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని ఏరియాస్, అన్ని ఆర్గనైజేషన్స్లో ధ్యానం వెళ్ళాలి. ఆ వెళ్ళాలి అని అంటే టాప్ డౌన్ ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళకి ధ్యానం నేర్పించాలి. అండ్ నేర్పించడానికి మనం మాస్టర్స్ రెడీగా ఉండాలి. మాస్టర్స్ రెడీగా ఉండడానికి మన దగ్గర అన్నీ ఉన్నాయి ఆల్రెడీ. ఓన్లీ మనం దాన్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో మనం తీసుకోగలాలి. That is a very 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 important thing, because ప్రచారం అన్ని రంగాల్లో అవుతున్నాయి. PSSM has grown so much.
Yes, నువ్వు చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పావు. ఎందుకంటే ఈ కాన్ఫరెన్స్లో ఏం జరుగుతుంది, ఎంతో ఒక 500 మంది లీడర్స్ కొత్త వాళ్ళు వచ్చి ధ్యానం గురించి సడన్గా తెలుసుకున్నప్పుడు, ఆల్రెడీ మనం చూసాం 2024లో 5 కాన్ఫరెన్స్ చేసినప్పుడు కొంతమంది వచ్చి ఒక ఎంతోమంది leaders, college principals, college heads మా దగ్గర చేయండి, మా స్టూడెంట్స్కి ఇంట్రడ్యూస్ చేయండి అడుగుతున్నారు ఇటువంటివి. సో ఇలాంటి ఎన్నో ఎంక్వైరీస్ వస్తాయి. సడన్గా ఎంతోమంది మన ధ్యానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, నిన్న పంజాబ్ టెక్నికల్ యూనివర్సిటీ వాళ్ళు వచ్చారు, మా దగ్గర 200 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మా అందరికీ ధ్యానం కావాలి, మీరు ప్రతి క్వార్టర్ వచ్చి ధ్యానం చెప్పండి అన్నారు. సో దానికి మన రిసోర్స్ కావాలి. నేను ఇందాక అదే చెప్తున్నావు, మన దగ్గర ఉంది, అందరూ ఉన్నాము. దాన్ని కొద్దిగా చక్కగా ఒక రిఫైన్ చేసుకుంటే, అంటే ఎక్కడ చెప్పాలి ఎక్కడ ఆపాలి అనే విషయాలు కొద్దిగా తెలుసుకుంటే, మాస్టర్ బండు అద్భుతంగా మీరు చేస్తున్నారు. ఓకే, ఇలాంటి కోచ్ ప్రోగ్రాంలు, బుద్ధాశివ ఒక కోచ్ ప్రోగ్రామ్ ఉంది, అలాంటివి మనం కొద్దిగా స్ట్రక్చర్గా పెట్టుకుంటే, టెక్నాలజీ వాడుకుంటే, రైట్, బుక్స్ కావాలి, ఈ మూడు కావాలి, కేస్ స్టడీస్ మెటీరియల్ కావాలి. ఎందుకంటే ఎవరికైనా ఇంట్రడ్యూస్ చేయాలంటే ముందు ఒక కేస్ స్టడీ పంపిస్తాం. సో వీటికి సంబంధించి మనం కంపైల్ చేసి వెబ్సైట్లో పెడుతున్నాము. ఇంగ్లీష్లో స్టార్ట్ చేస్తున్నాము, మిగిలిన లాంగ్వేజ్ అన్నింటిలో కూడా మనము అబ్సల్యూట్లీ ఇప్పుడు హిందీ పెట్టాలి ఈసారి మాస్టర్ బన్నోది, అలాగే మిగిలిన లాంగ్వేజ్ కూడా పెట్టి రిసోర్స్ పెడితే ఎవరికి ఏది కావాలన్నా మనము అక్కడి నుంచి పంపించగలుగుతాం. ఓకే, పిఎస్ఎస్ మూమెంట్ సైట్లో పెట్టాలి, బుద్ధ సైట్లో పెట్టాలి, పిఎంసి హిందీ సైట్లో పెట్టాలి, ప్రతి చోట పెట్టాలి. అది ప్రతిసారి అండర్స్టాండింగ్ కూడా దట్ ఎంత the more the merrier. Okay, less the merrier కాదు, మోర్ the merrier. ప్రతి చోట ఉబిక్యుటస్ అవైలబిలిటీ ఉంటే బాగుంటుంది. సో దానిలో భాగంగా ఛానల్స్ అనేవి ఎప్పుడో స్టార్ట్ చేశారు సారు. ఓకే, ఎందుకంటే ఒకేసారి ఒక 20 లక్షల మంది చెప్పాలంటే ఒక ఛానల్ ద్వారా అవుతుంది, ఒక యాప్ ద్వారా అవుతుంది. అందుకనే పిఎంసి హిందీ యాప్ వచ్చింది, పిఎంసి యాప్ వచ్చింది, బుద్ధాసేవ యాప్ వచ్చింది, మొన్నే పిఎస్ఎస్ఎం కనెక్ట్ వచ్చింది. అలాగే ఈ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ అందరికీ కూడా యాప్స్ ఉన్నాయి. సో దాని ద్వారా ఈ వర్క్ అయితే మాత్రం చాలా అద్భుతంగా తొందరగా వెళ్తుంది అందరికీ. ఎందుకంటే ఫిజికల్గా 1000 మందికి చెప్తాము, కానీ ఒక ఆర్గనైజేషన్లో 30,000 మంది ఉంటారు, 30 రోజులు చెప్పాలి. అదే యాప్ ఉంటే చకచకా తొందరగా వెళ్ళిపోతుంది కూడా. సో ఇవన్నీ మనం వాడుతున్న టెక్నాలజీ వాడాలి. అందరూ కూడా చక్కగా ఒక సైంటిఫిక్గా ఒక పద్ధతిగా మనం దాన్ని కానీ చక్కగా తీసుకెళ్ళగలిగితే రాబోయే దీంట్లో ఈ వర్క్ ద్వారా, ఈ కాన్ఫరెన్స్లో అంటే ఈ ధ్యాన యజ్ఞాల ద్వారా, అటువంటి వాటి ద్వారా కూడా ఎన్నో లీడ్స్ అయితే మన చేతికి వస్తాయి. మనం వాటిని పూర్తిగా వినియోగించుకొని ఇంప్లిమెంట్ చేయడానికి రెడీగా ఉండాలి.
ఇది మన ధ్యాన జగత్ డ్రీమ్, పత్రి సార్ కన్న కళ.
ఆఫ్ ధ్యాన జగత్. అందరూ ధ్యానం చేయాలి కలిసి. అది ఈ కాన్ఫరెన్స్ ద్వారా ఇంకా ఈజీగా మనం అది అచీవ్ చేయగలుగుతాం. ఎస్, పిఎంసీస్ వాళ్ళు పని చేస్తున్నారు, ఇది కంటిన్యూ అవుతుంది. ఈ వీడియో కూడా మీరు చూడగలుగుతున్నారు, 10 మందికి పంపించగలుగుతున్నారు. బట్ ఆ 10 మందిలో ఒక లీడర్ అయినా వస్తారు అని అంటే మనం ఒకే షాట్లో ఆ ఆర్గనైజేషన్లో 1000 మెంబర్స్కి మనం ధ్యానం నేర్పించగలుగుతాం. అండ్ అట్లాగే ఈ కాన్ఫరెన్స్కి ఏదైతే చాలా ముఖ్యమైన పాత్ర ప్లే చేస్తున్నారో అది మన పద్మశ్రీ డిఆర్ కార్తికేయన్ గారు. పత్రి సార్ ఆయన్ని ఫస్ట్ టైం కలిసినప్పుడే అన్నారట, మీరు స్పిరిచువల్ అంబాసిడర్ స్వామీజీ అని. ఆయన నిజంగా ఇవాళ ఆ పదవిని పూర్తిగా he is doing that part, bringing everyone together.
ఎంతవరకు చేస్తున్నారు దీనికి? ఇంకా ఆయన ఎలా ఉందంటే ఇప్పుడు ఇంకా నా జీవిత ధ్యేయం అంటే ఇంకా ఇదే. జీవిత ధ్యేయం అంటే ఏంటి? మనకున్నటువంటి యునీక్గా ఏదైతే టాలెంట్ ఉందో దాన్ని ప్రతి ఒక్కరి కోసం వినియోగించడమే ప్రతి ఒక్కరి జీవిత ధ్యేయం అవుతుంది. అంటే expression of a unique talent in service of others is a life purpose. So ఆయన అది చేస్తున్నారనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మొత్తం ఉన్నటువంటి 80 సంవత్సరాల జీవితంలో ఎంతో ఇల్లస్ట్రస్ కెరీర్లో ఉన్నప్పుడు ఎంతోమంది కనెక్షన్స్ ఫామ్ చేసుకున్నారు. వాటన్నిటికి కూడా ఈరోజు చక్కగా వినియోగిస్తూ వాళ్ళందరికీ లెటర్లు రాస్తూ వాళ్ళ స్పీకర్ని ఇన్వైట్ చేస్తూ ఆనాపానసతి ధ్యానం చాలా సింపుల్ అని చెప్తూ ప్రతి స్పిరిచువల్ ఆర్గనైజేషన్ కూడా అదే విషయం చెప్తున్నారు కూడా, వాళ్ళు కూడా ఎంబ్రేస్ చేస్తున్నారు. అయితే మనకు తెలుసు ప్రతి ఒక్కరికి ఒకటే పాత్ర అందరికీ కాదు కాబట్టి ప్రతి ఒక్కరూ అన్ని రకాల ధ్యానంతో ఈ ధ్యానాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం కాబట్టి సో ఆయన చాలా అద్భుతమైన వర్క్ చేస్తున్నారు. మనం ఎవర్ గ్రేట్ఫుల్, ఆయనకు ఎంతో కృతజ్ఞతలుగా ఉంటాము.
Right.
అలాగే పత్రిసారి డ్రీమ్ ద్వారా ఈ ధ్యాన జగత్ జరగాలంటే అందరూ అన్ని రంగాల వాళ్ళు కలవాలి కాబట్టి మనం ఈ వర్క్ చేస్తున్నాము.
Yes. Yes.
So దీన్ని మన పిఎస్ఎస్ఎంలో చక్కగా ఇప్పుడు పిఎంసి హిందీ, అలాగే ఇందాక చెప్పాను స్పిరిచువల్ ట్యాబ్లెట్ను ఆర్గనైజ్ కలిపి చేస్తున్నాము.
Global Conference of Meditation Leaders for Positive Social Change and World Peace. ప్రపంచ శాంతికి అందరూ ధ్యానం చేస్తారు, బట్ ధ్యానం చేసి వాళ్ళు ఎట్లా ఇంకా మందికి ధ్యానం నేర్పించగలుగుతారో ఈ కాన్ఫరెన్స్లోనే మనం అది నేర్చుకుంటాము. సో మీరు as a pyramid master or మీరు కొత్త మెడిటేటర్ అయినా ఆర్ ఒక సాధకుడైనా కొత్త ధ్యానం గురించి తెలుసుకోవాలైనా ఈ కాన్ఫరెన్స్లో తప్పకుండా మీరు భాగస్వామి అవ్వండి. దీంట్లో multiple organizations including Government of India officials కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ధ్యాన లాభాలు అందరి వరకు వెళ్ళాలి అని ఆ సంకల్పాన్ని పట్టుకున్నారు. మనందరం కలిసి ధ్యాన జగత్తుని కలిసి సాకారం చేద్దాము. ఈ కలలు ని వాస్తవికం రూపంలో తేవాలి అని అంటే మీ యాక్షన్ చాలా ఇంపార్టెంట్. మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా ఈ కాన్ఫరెన్స్ గురించి చెప్పండి. మీరు కొత్త వాళ్ళు అయితే తప్పకుండా ఈ ఈవెంట్లో రండి. అండ్ మీకు తెలిసిన ఏ బిజినెస్ లీడర్ అయినా, ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ హెడ్ అయినా, ఏ గవర్నమెంట్ సీనియర్ ఆఫీషియల్ అయినా, ఎవరైతే వాళ్ళ వాళ్ళ అథారిటీని, వాళ్ళ పవర్ని ధ్యానం ద్వారా ఇంకా మంది చేర్చగలుగుతారు. వాళ్ళని కూడా తప్పకుండా ఇన్వైట్ చేయండి. www.buddhaco.org/GCML మీకు లింక్ కూడా పెడతాము. తప్పకుండా మీరు క్లిక్ చేసి రిజిస్టర్ చేసి ఈ మెసేజ్ ఇంకా మంది వరకు చేర్చండి. Thank you.
మన PMC teams చక్కగా అద్భుతంగా వర్క్ చేస్తున్నాయి. దీనికి PMC Telugu Anand కానీ, జయకుమార్ గారు కానీ, అలాగే కన్నడ కానీ, కోర్స్ హిందీ అయితే ఇంకా ఈవెంట్ పట్టుకునే ముందు చేయాల్సిందే. అలా చక్కగా చేస్తున్నాము. భాస్కర్ రెడ్డి గారు చక్కగా మొన్న అన్నారు, నేను ఢిల్లీలో వస్తాను, అందరూ ఇన్వైట్ చేస్తానన్నారు. నెక్స్ట్ హనుమంతరాజు గారు లాస్ట్ ఇయర్ నుంచి అద్భుతమైన సపోర్ట్ ఉంది మనకి. ఎంతో సీనియర్ మాస్టర్స్ శ్రీరామ్ గారు కానీ, ఇలాగ ప్రేమనాథ్ గారు, బాలకృష్ణ గారు, అందరు senior master, GK, doctor GK, Shreyans Raga గారు of course always is behind. So Sai Kripa Sagar గారు, సో ఎంతోమంది మనం కలిసి చేస్తున్నాము, కన్వీనర్స్గా ఉన్నాము, ఆర్గనైజింగ్ టీమ్గా ఉన్నాము. వ్యాస ఆర్గనైజేషన్ హెడ్ పద్మశ్రీ నాగేంద్ర గారు దీనికి ప్యాటర్న్గా ఉన్నారు, వాళ్ళ వైస్ ఛాన్సలర్ యూనివర్సిటీ దీంట్లో వైస్ ప్రెసిడెంట్గా. సో ఇది ఆర్గనైజింగ్ కమిటీ ఏంటంటే మనమే పాటుగా ఈ మిగిలిన ఆర్గనైజేషన్స్ కూడా కలుపుకొని మనం, అలాగే క్రైస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అనురాధ గారు ఒక ఆర్గనైజింగ్ టీమ్ మెంబర్గా ఉన్నారు, వాళ్ళతో కలుపుకొని మనం చేసినటువంటి ఒక గొప్ప ఈవెంట్ ఇది. ఎందుకంటే అందరినీ కలుపుకుంటూ మనం దీన్ని తీసుకెళ్తున్నాము, రైట్? అందుకనే ఇప్పుడు ఈసారి మనకి వైస్ ప్రెసిడెంట్గా ఇన్వైట్ చేస్తున్నారు, ఓకే, ఇనాగ్రేట్ చేస్తున్నారు. So next time even more higher. మన విజన్ ఒక పెద్ద స్టేడియంలో ఇటువంటి కాన్ఫరెన్స్ జరగాలి, ప్రపంచం లీడర్స్ అందరూ రావాలి, అందరూ కూడా కూర్చొని ఆనాపానసతి ధ్యానం చక్కగా చేస్తూ, ఆ ధ్యానం చేస్తూ ఒక వరల్డ్ పీస్కి, ఎస్టాబ్లిష్మెంట్కి, ధ్యాన జగత్తుకి ఒక మంచి సంకల్పం అక్కడ జరుగుతుంది మన ఇటువంటి కార్యక్రమాల ద్వారా. అదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది dear friends. So thank you Alekhya.